గూడూరు పట్టణం పార్టీ కార్యాలయం నందు రక్తదాన శిబిరం, ఏరియా హాస్పిటల్ నందు బ్రెడ్ పండ్లు పంపిణీ, సాయిరాం అనాథ ఆశ్రమం నందు పేదలకు దుప్పట్లు పంపిణీ చేశారు. శాసనసభ్యులు పాశం సునీల్ కుమార్ గారి సూచనల మేరకు లోకేష్ బాబు గారి జన్మదిన సందర్భంగా నియోజకవర్గం నందు భారీగా నాలుగు వందల పది యూనిట్ల రక్తదానం అందించారు. జాతీయ ప్రధాన కార్యదర్శి, యువగళం అధినేత మరియు రాష్ట్ర విద్యాశాఖ మాత్యులు శ్రీ నారా లోకేష్ గారి జన్మదినం గూడూరు పార్టీ ఆఫీస్ నందు వేడుకలు. శాసనసభ్యులు పాశం సునీల్ కుమార్ గారి సూచనల మేరకు నియోజకవర్గం నందు జన్మదిన వేడుకలను భారీగా నిర్వహించిన నాయకులు, కార్యకర్తలు. చిల్లకూరు మండలం నందు నాయకులు, కార్యకర్తలు హాస్పిటల్ నందున్న పేదలకు బ్రెడ్, పండ్లు అందించారు. కోట మండలం నందు నాయకులు, కార్యకర్తలు రక్తదాన శిబిరం మరియు బాల సదన్ స్కూల్ నందు పిల్లలకు దుప్పట్లు పంపిణీ కార్యక్రమం. విద్యా సామాగ్రి శ్యామసుందరపురం ఎస్సీ కాలనీ వాసులకు ఫ్రీజర్ కొరకు డెబ్బై వేల రూపాయల నగదు అందించే కార్యక్రమం నిర్వహించారు. వాకాడు మండలం నందు నాయకులు, కార్యకర్తలు హాస్పిటల్ నందు పేదలకు బ్రెడ్, పండ్లు అందించారు. చిట్టమూరు మండలం నందు నాయకులు, కార్యకర్తలు రక్తదాన శిబిరం మరియు రెండు వందల మంది మహిళలకు చీరలు పంపిణీ, పేదలకు వంద దుప్పట్లు పంపిణీ చేశారు.
ఓకే ఓకే చూసుకుంటా.
సూచనల ప్రకారం ఈరోజు ఈ కార్యక్రమం.
ఓకే, ఆడ పెట్టేయండి మామూలుగా. ఓకే అలానా, నిలబడు, అవన్నీ వద్దు నీకు. ఆ, ఓకే బా.